ఒక ఇంటర్నేషనల్ స్పీకర్ ఉన్నాడు. ఆ, అ- అలా పరిచర్య చేసినటువంటి, ఆ స్పీకర్లో పరిచయం చేసినటువంటి వ్యక్తి నాకు తెలిసి ఇంకా భూమి మీద లేడు. ఒక వండర్ఫుల్ ఇంటర్నేషనల్ స్పీకర్, ఎన్నో సంఘాలు కట్టాడు, ఎన్నో ప్రాంతాలు, అసలు రాత్రి ఉండదు, పగలు ఉండదు, ఏమీ ఉండదు. అంత పరిచర్య చేసి వయసు అయిపోయి ఇంకా ప్రభు సన్నిధికి వెళ్ళిపోయేటువంటి సమయంలో కొన్ని మాటలు చెప్పాడు. ఏమని చెప్పాడు అని అంటే, రెండో తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి మీరు చూస్తే, నా యొద్దకు త్వరగా వచ్చుటకు తిమోతికి రాస్తున్నాడు పౌలు. ఏమన్నాడంటే, తిమోతి, నేను ఎప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళిపోతానో తెలీదు, నేను ఎప్పుడు ప్రభు యొద్దకు వెళ్ళిపోతానో తెలీదు, నా కాలము సమీపమైపోయింది, వెడలిపోయే కాలం సమీపమైంది, ప్లీజ్ దయచేసి నా యొద్దకు త్వరగా రమ్ము అని చెప్తున్నాడు. ఎందుకు పౌలు ఈ మాట చెప్తున్నాడు అని అంటే, అప్పుడు పౌలు చెప్తున్నాడు, దేమా అంట, నువ్వు నువ్వు నాతో పాటు నా పరిచయంలో ఉన్నప్పుడు దేమా ఉండేవాడు కదా, లోకంలో స్నేహించి వెళ్ళిపోయాడంట ఒకడు. ఇంకా రాస్తున్నాడు, క్రెస్కే గలతీకి వెళ్ళిపోయాడు, తీతు ఏమో దల్మతికి వెళ్ళిపోయాడు, లూకా ఒక్కడ మాత్రమే ఉన్నాడు. ఒక ఇంటర్నేషనల్ స్పీకర్ ఎండింగ్ మీరు చూస్తే ఎవరు మిగిలారంట? ఏమండి, ఎవ- ఎంతమంది మిగిలారు? అబ్బాయి పరిచయం చేయడానికి ఉండండి అయ్యగారు, నేను బాత్రూమ్ తీసుకెళ్తాను, ఉండండి అయ్యగారు మీకేం పర్లేదు, నేను బట్టలు వేస్తాను, ఉండండి అయ్యగారు నేను పౌడర్ రాస్తాను. ఈ రోజున కొంతమంది పాస్టర్లు ఇంటర్నేషనల్ స్పీకర్ అలా కూర్చుంటే తల అతనే దూతాడంట, బట్టలు అతనే వేస్తాడంట. మీకు అర్థమవుందా? ఒకడు అద్దం ఎలా పట్టుకుంటున్నాడో మీకు తెలీదా? రాజమండ్రిలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్పీకర్లో కూడా అలా దూతుంటే నేను చూశాను, నేను వీడియోల్లో డైరెక్ట్ మాట్లాడతాను ఏదైనా సరే. ఏమండి, అసలు ప్రపంచంలో ఇంతకంటే ఇంటర్నేషనల్ స్పీకర్ ఎవరైనా ఉన్నారు? పౌలు కంటే ఇంటర్నేషనల్ స్పీకరు? అతను అంటున్నాడు, లూకా ఒక్కడ మాత్రమే ఉన్నాడు. ఆ, అందుకొరకే లూకా ఒక్కడే అపోస్తుల కార్యాలు రాయగలిగాడు. ప్రతి ఒక్కడు రాయలేడు, ప్రతి ఒక్కడికి చేత కాదు. దగ్గరుండి చూడాలి, శ్రమ ఏంటో దగ్గరుండి తెలుసుకోవాలి.